ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడం కోసమే మేము ఎన్నికల్లో పోటీ చేస్తాం.
ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఏదేదో చెప్తారు, గెలిచిన వాడే నాయకుడు. ఏ ఎన్నికైనా గెలిచాడా ఓడాడా అని చూడాలంతే.
పంతొమ్మిది ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడం కోసమే మేము ఎన్నికల్లో పోటీ చేస్తాం.
ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఏదేదో చెప్తారు, గెలిచిన వాడే నాయకుడు. ఏ ఎన్నికైనా గెలిచాడా ఓడాడా అని చూడాలంతే.
పంతొమ్మిది ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడం కోసమే మేము ఎన్నికల్లో పోటీ చేస్తాం.
ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఏదేదో చెప్తారు, గెలిచిన వాడే నాయకుడు. ఏ ఎన్నికైనా గెలిచాడా ఓడాడా అని చూడాలంతే.
పంతొమ్మిది.